హాయ్ పిల్లలు, మీ చేతిలో ఉన్న బంతిని గురి చూసి దాంట్లోకి డస్ట్బిన్లోకి విసిరాలి, ఓకేనా? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అక్కడి నుంచే మీరు నుంచున్న ప్లేస్ నుంచి విసిరాలి. స్టార్ట్ చేయమ్మా. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి రా. దా, అది తీసి అబ్బాయికి. అక్కడే ఉండు, నువ్వు అక్కడే ఉండు.
నాకు రెండు మూడు రెండు పాయింట్లు.
ఇంకో ఛాన్సే, రెండు ఛాన్స్లే.
ఇంకొక ఛాన్స్ ఉంది. అయ్యా,
వెరీ గుడ్, క్లాప్స్. కొంచెం ముందుకు జరుగు, కొంచెం ముందుకి.
ఏడొచ్చి నుంచో.
అక్కడ, ఓకే.
అబ్బా, చాక్లెట్, ఇంకో చాక్లెట్, ఇంకో చాక్లెట్.
ఇంకొక chance.
ఇంకొకటి ఏమో chance.
Very good, claps. Nithya ముందుకిరా, ఇంకో ఇంకో స్టెప్, ఇంకో స్టెప్ ముందుకిరా.
నేను మన ముగ్గురు ఫస్ట్ నేనే వేసింది, తర్వాత నేనేసా, నాకు రెండు పాయింట్లు.
ఓకే, అక్కడి నుంచి.
అబ్బా!
Very good, claps. అయ్యయ్యో, వెరీ గుడ్, క్లాప్స్. దా ఇటు వచ్చేయ్ బాబీ, దా ఇటు వచ్చేయ్.
మామ, ఇంకొకసారి, ఇంకొక ఛాన్స్, ఇంకొక chance.
Very good, claps.